ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మరోసారి తన మానవత్వాన్ని చాటుకున్నారు. గత నెల ఇరవై ఏడున Jangareddygudem పొగాకు వేలం కేంద్రాన్ని సందర్శించిన సందర్భంగా పేద కుటుంబానికి చెందిన గొడ్ల ముత్యాలరావు, వినీత దంపతులు తమ ఐదు నెలల చిన్నారి షాన్వి రియాంశిక ఆరోగ్య సమస్యను ఎంపీ మహేష్ కుమార్ దృష్టికి తీసుకొచ్చారు. గుండెలో రంధ్రం ఉన్న ఆ చిన్నారికి ఆపరేషన్ చేయాలని, అందుకు దాదాపు నాలుగు లక్షలు ఖర్చు అవుతుందని సీఎంఆర్ఎఫ్ నుండి ఎంపీ ద్వారానే ఒకటి పాయింట్ ఏడు లక్షలు మంజూరు అయ్యాయని గుర్తు చేసిన బాలిక తల్లిదండ్రులు మిగిలిన డబ్బు లేక వైద్యం చేయించుకోలేకపోతున్నామని కన్నీరు మున్నీరుగా విలపించారు. బాలిక తల్లిదండ్రుల బాధను చూసి చలించిన ఎంపీ అప్పటికప్పుడు స్థానిక త్రినేత్ర ఆసుపత్రి యాజమాన్యంతో మాట్లాడారు. డబ్బు సమస్య ఉంటే తాను చూసుకుంటామని, ఆ చిన్నారికి వెంటనే వైద్యం చేయాలని కోరారు. కేవలం ఐదు నెలల వయసున్న బాలికకు ఆపరేషన్ విజయవాడలోనే సాధ్యమవుతుందని త్రినేత్ర ఆసుపత్రి వైద్యులు చెప్పగా చిన్నారిని విజయవాడ రమేష్ ఆసుపత్రికి తరలించారు. కొద్ది రోజుల కిందట రమేష్ ఆసుపత్రిలో వైద్యులు విజయవంతంగా శస్త్రచికిత్స చేయగా సోమవారం చిన్నారిని ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ చేశారు. చిన్నారి షాన్వి ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయిన విషయం తెలుసుకున్న ఎంపీ పుట్టా మహేష్ కుమార్ బాలిక తల్లిదండ్రులతో ఫోన్లో మాట్లాడారు. చిన్నారి పూర్తిగా కోలుకున్న తర్వాత తాను స్వయంగా పరామర్శిస్తామని చెప్పిన ఎంపీ మంచి చదువులు చదువుకొని బాలిక భవిష్యత్తులో డాక్టర్గా కావాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఏ సహాయం కావాలన్నా తనను సంప్రదించాలని చెబుతూ బాలిక తల్లిదండ్రులకు ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా చిన్నారి షాన్వి తల్లిదండ్రులు మాట్లాడారు. ఎంపీ మహేష్ కుమార్ చేసిన మేలు ఈ జన్మలో మర్చిపోలేమని, తమ బిడ్డ ప్రాణం కాపాడిన ఎంపీ పుట్టా మహేష్ కుమార్కు జీవితాంతం రుణపడి ఉంటామని పేర్కొన్నారు. సొంత డబ్బులతో వైద్యం చేయించిన ఇటువంటి ఎంపీని ఎప్పుడూ చూడలేదని, ఇటువంటి ఎంపీ ఎక్కడ ఉండడం ఏలూరు ప్రజల అదృష్టమని అంటూ ఎంపీ మహేష్ కుమార్కు కృతజ్ఞత తెలిపారు.
మంచిగా ఉంది కదా పాప? ఆ అమ్మా, ఆ అమ్మా. అంత ఆపరేషన్ అంతా కూడా బాగా చేశారు కదా?
సార్ కూడా చాలా బాగా చూసుకున్నారండి నాగేంద్ర బాబు.
ఆ అమ్మా,
ఫోన్ చేసి పాపకి ఎలా ఉంది ఏంటి, ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ చేసి చాలా బాగా అనుకున్నాను సార్.
ఆ అమ్మా. మీకు కూడా అంతా చూసుకుంటున్నారు కదమ్మా, అక్కడ ఏం ఇబ్బంది లేకుండా అన్ని చూసుకుంటున్నారు కదా?
అసలు ఎవరు కూడా మమ్మల్ని ఒక మెడిసిన్ కూడా ఒక్క రూపాయి కూడా అడగలేదు సార్. అంతా మీదయ్యే సార్ నిజంగా.
అమ్మా, డబ్బులు ఇంపార్టెంట్ కాదమ్మా, పాప ఆరోగ్యం ఇంపార్టెంట్ కదా. బాగా చూసుకో పాపని, బాగా చదివియాలి.
అలాగే
ఎట్టి పరిస్థితిలో పాపని డాక్టర్ చేయాలి నువ్వు. నీకు ఏం సాయం కావాలో నేను ఉంటాను.
అలాగే
మీరు పాపని ఫ్యూచర్లో డాక్టర్ అయ్యేట్లు చూడండి. ఇంకా అంతా బాగుంది కదా ఇంకా?
బాగుంది సార్. నిజంగా మీ మేలు మరొకసారి మర్చిపోను సార్ నిజంగా.
పర్లేదమ్మా, పాప బాగుండాలి, అది మా ఇది. ఏమ్మా
సార్.
హలో, కలుస్తానమ్మా, ఎల్లుండి వస్తాను నేను. వచ్చినప్పుడు మిమ్మల్ని కలుస్తానమ్మా, కలుస్తాను, మాట్లాడతానమ్మా. జా జాగ్రత్తగా చూసుకుంది. డిశ్చార్జ్ అయినాక ఒకసారి కలుస్తానమ్మా. ఏమ్మా, ఇంకా అందరు సంతోషంగా ఉన్నారు కదా?
అలాగే సార్.
ఆ రోజు వచ్చినప్పుడు మీ మకంలో బాధ ఉండింది, ఇవాళ సంతోషంగా ఉన్నారు.
హ్యాపీగా ఉన్నాను సార్. అవును సార్, అంతా మీ వల్లే సార్.
లేదు లేదమ్మా, మన మన బాధ్యత కూడా పాపకి ఏం కాకూడదు అనేది మా ఇంటెన్షన్.
అవును సార్.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఓకే అమ్మా, నమస్తే అమ్మా.
నా పేరు వినీత అండి, గొడ్ల. మాది జంగారెడ్డిగూడెం మండలం. మా పాపకి హార్ట్లో హోల్ ఉందని మాకు రెండో నెలలో తెలిసిందండి. పాపకి ఆరు నెలల్లో ఆపరేషన్ చేయించాలని చెప్పారు డాక్టర్ గారు. రమేష్ హాస్పిటల్కి వచ్చాము మేము. మా దగ్గర అమౌంట్ లేని పరిస్థితి అండి. అప్పటి నుంచి కూడా మేము అమౌంట్ కోసం చాలామందిని అడిగామండి. ఎవరూ కూడా సాయం చేయడానికి ముందుకు స్పందించలేదు. జంగారెడ్డిగూడెంకి ఎంపీ పుట్టా మహేష్ గారు వస్తున్నారన్న విషయం తెలుసుకున్నానండి. తెలుసుకొని ఆయన దగ్గరికి పాపను తీసుకొని మా పరిస్థితి ఇదని చెప్పాను సార్. నేను అక్కడ చెప్తే సార్ వెంటనే పాపది సీఎంఆర్ఎఫ్ కూడా లక్ష డెబ్బై ఐదు వేలకు అప్రూవల్ అయ్యేలా చేశారు. ఎంపీ గారి ఆఫీస్ ద్వారానే జరిగిందండి ఇది కూడా. సార్ ఇక ఎమ్మటే త్రినేత్ర హాస్పిటల్ సార్ని నాగేంద్ర బాబు గారిని పిలిచి పాప గురించి మొత్తం వివరించి చెప్పారండి. సారు అసలు పాప ఎలాంటి ఇది అవ్వకూడదు, ఆరోగ్యపరంగా దగ్గు కానీ జలుబు కానీ రాకూడదని చెప్పి సార్ దగ్గరుండి చూపించుకున్నారు. సార్ ఇక వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేసి ఆపరేషను కన్ఫర్మేషన్ డేట్లు అవన్నీ చూసుకొని మా పాపకి దగ్గు వస్తుందా జలుబు వస్తుందా అని రోజు కూడా ప్రతిరోజు ఫోన్ చేశారండి నాగేంద్ర బాబు గారు. మా పాపకి బ్లడ్ టెస్టులు కూడా చేసి సోడియం అలాంటివి ఏవి కూడా తగ్గకుండా పాపని దగ్గరుండి చాలా ఇదిగా చూసుకున్నారు. మాకు ఎవరూ లేరన్న లోటుని సారు సారు కూడా తీర్చారండి. మా పాప ఈరోజు ఇంత హెల్తీగా ఉందంటే మన ఎంపీ ఏలూరు పార్లమెంటు పుట్టా మహేష్ గారి వల్లేనండి. అలాంటి మంచి నాయకుడిని ఏలూరు పార్లమెంటుకి ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి కూడా నా ధన్యవాదాలండి. మా పాపకి ఎంత సాయం చేశారండి. నిజంగా మేము మర్చిపోలేమండి ఆ మేలుని. దేవుడి ద్వారానే మాకు ఈ మేలు అంతా జరిగించారు మహేష్ గారి ద్వారా. సార్ ఎంపీ సార్, మిమ్మల్ని అయితే మా పాపను చూసినప్పుడల్లా గుర్తు చేసుకుంటామండి. మా పాప ప్రాణాన్ని కాపాడినందుకు మీకు చాలా ధన్యవాదాలు సార్. ఎరా తిన్నారా, పాప ఏం చేస్తుంది, పాప ఎలా ఉందని ప్రతిదీ చాలా ఒక సొంత అన్నలాగా సొంత వాళ్ళలాగా ఒక కుటుంబంలో సభ్యుల్లాగా మమ్మల్ని చూసుకున్నారండి. వారి త్యాగాన్ని, వారు చేసిన మేలుని మేమైతే మర్చిపోము సార్. మా పాపను చూసినప్పుడల్లా గుర్తుకొస్తుంది సార్. మీ అందరికి కూడా మా నా ధన్యవాదాలు. Thank you sir, M P sir Putta Mahesh Kumar గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.